ఈరోజు రాయచోటిలో save earth no war అన్నటువంటి ఉద్యమం స్టార్ట్ అయింది. ఈ ఉద్యమం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరికీ అవసరము. ఎందుకంటే శాంతి లేకుంటే ఏ సమాజం కూడా మనుగడ సాగించలేదు. శాంతితోనే ఏదైనా సాధ్యం. కానీ ఈరోజు ప్రపంచ దేశాల్లో నాయకులు కానీ అనేక ఇతరత్ర వ్యక్తులు కానీ వాళ్ళ అధికారం కోసం కానీ వాళ్ళ ఆధిపత్యం కోసం కానీ యుద్ధాలు చేస్తున్నారు తప్ప ప్రజలు యుద్ధాలు కోరుకోవడం లేదు. అందుకని ప్రజల్లో ఈ ఉద్యమం తీసుకొచ్చేదానికోసం స్థాపించినటువంటి ఇటువంటి సంస్థలు తప్పనిసరిగా అవసరము. ఈ మెసేజ్ను ప్రజలందరిలోకి తీసుకెళ్లాల్సిందిగా మరి ఈ పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ముఖంగా మేము మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. అలాగే ఈ ఉద్యమాన్ని ఇప్పుడు రాయచోటిలో స్టార్ట్ అయింది. మేము కూడా ఈ ఉద్యమాన్ని కడపలో స్టార్ట్ చేస్తామని, ప్రజలందరిలోకి విస్తృతంగా తీసుకెళ్లేందుకు మా వంతు కృషి చేస్తామని, ప్రపంచ శాంతి కోసం ప్రపంచ పౌరుడిగా మేము మా బాధ్యత నిర్వర్తిస్తామని తెలియజేసుకుంటూ, మీ ద్వారా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you sir.
యుద్ధం వద్దు, శాంతి ముద్దు.
Thank you.